స్పెషల్ ఆఫర్ మన కదిరిలో అయితే చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకు అంటే ఈ షాప్లో కేవలం కాకరపులు జస్ట్ టూ రూపీస్కే అయితే ఇస్తున్నారు ఈ షాప్ వాళ్ళు అయితే. తర్వాత ఫిఫ్టీన్ సిఎం అయితే జస్ట్ ఫైవ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. రెడ్ బిజ్లీ క్వాలిటీలో కానీ క్వాంటిటీలో కానీ ఎక్కడ కానీ కాంప్రమైజ్ అయితే అవ్వడమే లేదు ఈ షాప్ వాళ్ళు అయితే. ట్వెల్వ్ షాప్స్ కేవలం జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే ట్వెల్వ్ షాప్స్ అయితే ఇస్తున్నారు. ఇలా రకరకాల crakers అయితే కేఎన్ఆర్ షాప్లో స్పెషల్ ఆఫర్ అనే చెప్పచ్చు. ఇదైతే ఫ్లవర్ పాట్ స్పెషల్ అనమాట. ఈ స్పెషల్లో టెన్ పీసెస్ అయితే ఉంటాయి. దీని ప్రైస్ అయితే చాలా అంటే చాలా తక్కువ. ఎవరైతే కరెక్ట్ రేట్ గెస్ చేస్తారో వాళ్ళకైతే ఇది మాత్రం కంపల్సరీ ఫ్రీ ఇచ్చేస్తామబ్బా, ఇది పక్కా. ఎక్కడ అనుకుంటున్నారేమో, kadiri కాలేజీ గ్రౌండ్లో కేఎన్ఆర్ crakers. చిల్డ్రన్స్ కోసం అయితే స్పెషల్ గిఫ్ట్ బాక్స్ అయితే కూడా ఉన్నాయి. అది కూడా తక్కువ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ అయితే కేఎన్ఆర్ షాప్లో అయితే మనకు అవైలబుల్లో ఉన్నాయి. చిల్డ్రన్స్ కావాల్సిన స్పెషల్ ఐటమ్స్ నుంచి ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. తక్కువ ధరల్లో ఎక్కువ క్వాంటిటీతో మీరు తీసుకొని వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో అయితే మీ కేఎన్ఆర్ షాప్లో అయితే ఇస్తున్నారు. మీరు కానీ కదిరిలో ఉంటే వెంటనే వచ్చేయండి.